మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడం కోసం ఉద్యోగ సంఘాలు అయితే కీలక సమావేశం అయితే జరిగిందనమాట. ఇందులో ముఖ్యంగా సంక్షేమ పథకాల అమల్లో కీలక పాత్ర పోషిస్తున్న ఉద్యోగుల సమస్యలపై సర్కారు దృష్టి పెట్టాలని ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ కోరారు. విజయవాడలోని ఏపీ ఎన్జిఓ భవన్లో నిర్వహించిన ఎన్నికల్లో ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఐకాస నూతన చైర్మన్గా ఏ విద్యాసాగర్, డిప్యూటీ ప్రధాన కార్యదర్శిగా డివి రమణ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా విలేకరులతో విద్యాసాగర్ మాట్లాడుతూ వైకాపా హయాంలో జీతాల విషయంలో ఇబ్బందులు పడేవారమని, కూటమి ప్రభుత్వం 1వ తేదీనే చెల్లిస్తుందన్నారు. ఈ విషయంలో ఉద్యోగులు సంతోషంగా ఉన్నారని ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఉద్యోగుల బకాయిల చెల్లింపు, నూతన పీఆర్సీ, పెండింగ్ డిఏలు మొదలగు మంజూరు వీటన్నిటికి సంబంధించి సరెండర్ లీవులు, పింఛన్ల విధానంలో మార్పులు తదితర సమస్యలను మరోసారి ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్తామన్నారు. అనంతరం విద్యాసాగర్, రమణలను కూడా ఉద్యోగులు అయితే సత్కరించారన్నమాట. సో ఈ విధంగా మొత్తం మీద చూసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో పీఆర్సీకి సంబంధించి DA బకాయిలకు సంబంధించి మరొకసారి ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్తామని చెప్పేసి వీరైతే తెలియజేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.